Hello everyone, today recipe వచ్చి ఇంట్లోనే చాలా రుచిగా చేసుకునే చెకోడీలండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ ఒక బౌల్లో పోసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక పళ్ళెంలోని 2 కప్పుల వరకు బియ్యం పిండి, అలానే రుచికి సరిపడా ఉప్పు, అలానే కారము వేసుకుని దీంట్లోని కొంచెం పసుపు కలర్ గురించి వేడి చేసిన డాల్డా వేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో వెన్నపూస అయినా వేసుకోవచ్చు. ఈ డాల్డా కానీ వెన్నపూస కానీ వేసుకోవటం వల్ల chegodilu గుల్లదనం వచ్చి రుచిగా ఉంటాయి. ఈ డాల్డా అనేది ఈ పిండికి బాగా కలిసే విధంగా, పిండికి అన్నీ బాగా కలిసి ఈ విధంగా ముద్ద అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా ముద్ద అయ్యే విధంగా కొంచెం కొంచెం డాల్డా పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోని మనం ముందుగా గ్యాస్ స్టవ్ మీద వేడి చేసుకున్న గోరువెచ్చని నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పోసుకుని చపాతీ పిండిలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా మెత్తగా ఉండేటట్టు కలుపుకొని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ముందు రోజు నైటే నానబెట్టుకున్న శనగపప్పు, తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుని వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా ఈ పిండికి శనగపప్పు అద్దే విధంగా chegodilu కింద ప్రిపేర్ చేసుకోవటమేనండి. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే చిన్నవి లేదా పెద్దవి కానీ లేదా ఈ విధంగా మీడియం సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని చెకోడీలని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. శనగపప్పు అనేది ఎక్కువసేపు నానితే కనుక రుచిగా ఉంటాయండి. కాబట్టి ముందు రోజు నైటే శనగపప్పుని నానబెట్టుకోండి. ఈ విధంగా అన్ని చెకోడీలని ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లోనే షాప్లో ఉండేలా రుచిగానే మనం చాలా తేలిగ్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీకు కావాలంటే పెసరపప్పు కూడా దీనికి శనగపప్పు ప్లేస్లోనే పెసరపప్పు కూడా నానబెట్టుకుని ఒత్తుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ అయిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఒకటిగా chegodilu వేసుకుని medium to sim flame adjust చేసుకుంటూ చెకోడీలని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవడానికి కాస్త టైమే పడుతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇదే విధంగా అన్ని చెకోడీలని కొంచెం కొంచెం వేసుకుంటూ sim flame to medium flame adjust చేసుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటమే. ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీగా chegodilu అనేది రెడీ. మీకు నచ్చినట్లు like and subscribe. Thank you for watching.